మీకు ఎప్పుడన్నా అనిపించిందా Facebook, Twitter, Google and Microsoft ఇలా పెద్ద కంపెనీలన్నిటికీ చాలా పవర్ఫుల్ సర్వర్స్ ఉంటాయి. ఇటువంటి కంపెనీస్ అన్ని కూడా హ్యాకింగ్ గురి కాకుండా ఉండడానికి చాలా ఎక్కువ అమౌంట్ని ఖర్చు పెడతాయి. అయినా కూడా ఏదో ఒక సమయంలో ఇవి కూడా హ్యాకింగ్ గురవుతూ ఉంటాయి. అది ఎలాగో తెలుసా? Hi friends, this is Suresh Kumar. Welcome back to S K Technical Talks. ఈ ఛానల్ ద్వారా మీకు CyberSecurity అంటే ఏంటి, హ్యాకింగ్ అంటే ఏంటి, అలాగే ఇంటర్నెట్ని ఎలా సేఫ్గా యూజ్ చేయాలి, సామాన్యులందరూ కూడా ఏ విధమైన భయం లేకుండా ఈ ఇంటర్నెట్ని యూజ్ చేయాలని, అలాగే టెక్నికల్ విషయాల మీద అవగాహన కలిగించాలి అనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా వీడియోలోకి వెళ్తే త్వరలోనే మనకి ఇండిపెండెన్స్ డే రాబోతుంది. ఈ సైబర్ క్రిమినల్స్ అందరికి కూడా ఈ ఇండిపెండెన్స్ డే అనేది చాలా బాగా యూటిలైజ్ చేసుకుంటారు. అది ఏ విధంగా అంటే వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని ఫేక్ లింక్స్ క్రియేట్ చేస్తారు, ఫేక్ యాడ్స్. అవి ఎలా ఉంటాయంటే చూడడానికి మనకి చాలా రియల్గా ఉంటాయి. ఈ ఇండిపెండెన్స్ డేకి మోడీ గారు అందరికీ కూడా త్రీ థౌజండ్ ఇస్తున్నారని చెప్పి ఒక లింక్ ఆల్రెడీ క్రియేట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ ముందు చూసే ఉంటారు, ట్వంటీ ఇయర్స్కి సెలబ్రేట్ చేసుకుని ఫ్రీ గిఫ్ట్స్ అని, అలాగే మీషోలో ఉమెన్స్ డే గిఫ్ట్స్ అని, డిమార్ట్ ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్స్ అని ఫేస్బుక్లోని, ఇన్స్టాగ్రామ్లోని, లేదంటే WhatsApp లోని అవి షేర్ చేసి మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఆ లింక్ క్లిక్ చేయగానే హ్యాకర్ సంబంధించిన వెబ్సైట్కి కనెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే మన డివైస్ ఈ సర్వర్ కనెక్ట్ అయిందో మనకి ఒక ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్ లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. మన పేరేంటి, మన ఏజ్ ఏంటి, మన ఇంట్రెస్ట్ ఏంటి, ఇలా ర్యాండమ్ గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అదే టైంలో హ్యాకర్స్ మన డివైసెస్ లో మాల్వేర్ ని లోడ్ చేస్తారు. ఈ మాల్వేర్ అంటే ఏం కాదు, ఇది ఒక వైరస్ కోడ్. నెక్స్ట్ వీడియోలో ఈ మాల్వేర్ గురించి మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఎప్పుడైతే ఈ మాల్వేర్ అనేది మన డివైస్ లో ఇన్స్టాల్ అయ్యిందో అప్పటి నుంచి మన సిస్టమ్ కానీ, మన మొబైల్ కానీ, మన డివైసెస్ కానీ ఒక బోట్ కింద మారిపోతుంది. దీన్ని ఏమంటారంటే బాట్నెట్ అంటారు. రోబోట్ నెట్వర్క్ని బాట్నెట్ అని అంటారు. ఎప్పుడైతే మనకి ఈ సాఫ్ట్వేర్ లోడ్ అయిందో మన డివైస్ అన్నీ ఒక రోబోట్ కింద మారిపోతాయి. ఈ రోబోట్స్ అన్నీ కలిపి ఒక నెట్వర్క్ని ఫామ్ చేస్తాయి. అందుకనే దీన్ని ఏమని పిలిచారంటే రోబోట్ నెట్ అని. ఇలా హ్యాకింగ్ అయిన సిస్టమ్స్ని కానీ మొబైల్స్ని కానీ అన్నీ కలిపి ఒక నెట్వర్క్ కింద వీళ్ళు ఫామ్ చేస్తారు. అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ క్వశ్చన్స్ అడిగేటప్పుడు లాస్ట్లో మీరు అన్ని క్వశ్చన్స్ కరెక్ట్గానే చెప్పారు, మీకు గిఫ్ట్ కూడా ఆల్రెడీ వచ్చింది, కానీ ఈ లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అంటారు. మీరు ఏం చేస్తారంటే WhatsApp ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ, లేదంటే మరి ఇతర సోషల్ నెట్వర్క్ ద్వారా మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు. ఎప్పుడైతే ఇది ఓపెన్ అయ్యిందో సేమ్ వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండానే ఈ నెట్వర్క్లో భాగస్వాములు అవుతారు. ఇలా ఈ డివైస్ని అన్నీ కలిపి ఒక నెట్వర్క్ని ఫామ్ చేస్తారు. దాన్ని వీళ్ళు సింపుల్గా ఏమని పిలుస్తారంటే జాంబీ ఆర్మీ అంటారు. ఈ బాట్నెట్ అనేది ఎలా ఆపరేట్ చేయబడుతుందో చూద్దాం. ఈ హ్యాకింగ్ అయిన డివైజులన్నీ కూడా ఒక సర్వర్ కనెక్ట్ చేస్తారు. ఆ సర్వర్ని సీసీ సర్వర్ అని అంటారు, కమాండ్ అండ్ కంట్రోల్ సర్వర్. ఇటువంటి సర్వర్స్ ఈ ప్రపంచం మొత్తం మీద కొన్ని మిలియన్స్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా కొన్ని డివైసెస్ని, బోట్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. అలాగే ఈ సీసీ సర్వర్స్ అన్ని కంట్రోల్ చేయడానికి ఒకడు ఉంటాడు. వాడే బోట్ హార్డర్ అని అంటారు, లేదంటే బోట్ మాస్టర్ అని అంటారు. ఈ బోట్ మాస్టరే నిజమైన సైబర్ క్రిమినల్. ఈ బోట్ మాస్టర్ ఏం చేస్తారంటే ఈ జాంబీ ఆర్మీని, అదే ఈ బాట్నెట్ మొత్తం యూజ్ చేసి వాడికి కావలసినట్టుగా మలుచుకుంటాడు. అంటే మనకు తెలియకుండానే మన మొబైల్స్ కానీ, మన ల్యాప్టాప్స్ కానీ, మన ఇంట్లో డివైసెస్ అన్నీ కూడా వాడు కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం, ఈ ఫేస్బుక్ కానీ, WhatsApp కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, గూగుల్ కానీ, లేదంటే డిఫెన్స్ సైట్స్, మిలిటరీ సైట్స్ కానీ, లేదంటే బ్యాంకింగ్ సైట్స్, హెచ్డిఎఫ్సి కానీ, ఎస్బీఐ కానీ, ఇటువంటి బ్యాంకింగ్ సర్వర్స్ అన్నీ కూడా చాలా పవర్ఫుల్ సర్వర్స్ వాడతారు. అలాగే చాలా powerful firewalls and security policies use చేసినా కూడా మిలియన్ ఆఫ్ డివైసెస్ నుండి ఒకేసారి ఈ సర్వర్స్కి హిట్ రావడం వల్ల ఈ సర్వర్స్ డౌన్ అయిపోవడం కానీ, ఫైర్ వాల్స్ క్రాష్ అయిపోవడం కానీ, లేదంటే ఎంటైర్ నెట్వర్కే డౌన్ అయిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ ఫేక్ లింక్స్ ద్వారా, లేదంటే పోర్న్ సైట్స్ ద్వారా, లేదా అన్సెక్యూర్డ్ సైట్స్ ద్వారా, లేదంటే క్రాక్డ్ సాఫ్ట్వేర్స్ ద్వారా మీరు ఈ నెట్వర్క్లోకి యాడ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ నెట్వర్క్లోకి యాడ్ అయ్యామో మనకు తెలియకుండానే మన ఫోన్ నుంచి ఫేక్ మెయిల్స్, ఫేక్ కాల్స్ వెళ్ళడం జరుగుతూ ఉంటాయి. సో వీలైనంత మట్టుకు మీ ఎవరు కూడా ఈ అన్సెక్యూర్డ్ సైట్స్కి, పోర్న్ సైట్స్కి, లేదంటే క్రాక్డ్ సాఫ్ట్వేర్స్కి దూరంగా ఉండడం చాలా మంచిది. నెక్స్ట్ వీడియోలో మీకు ఒరిజినల్ సైట్స్ ఏంటి, ఫేక్ సైట్స్ ఏంటి, అలాగే లింక్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను.
అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే WhatsApp వచ్చే ఫేక్ లింక్స్ని కానీ, ఫేస్బుక్లో వచ్చే యాడ్స్ కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చే లింక్స్ కానీ మీరు క్లిక్ చేయకండి. అలాగే వేరే వాళ్ళకి అది షేర్ చేయకండి. కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.